ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున మా కళాభివందనాలు. మాది పెద్దపల్లి జిల్లా, ముత్తార మండలము, లక్కారం గ్రామము. నా పేరు నర్ర సతీష్ యాదవ్ అంటారు. నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలని కొడితే మన యూట్యూబ్లో నా కథలు వస్తాయి. మీ ఆదరణ, మీ సపోర్ట్ ఇలానే ఉండాలని కోరుకుంటూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేయండి. అదేవిధంగా నా తోటి కళాకారులు ముత్తారం మండలము, మైదంబండ గ్రామము, నిమ్మల ఎల్లయ్య ముదిరాజు, మరి ఆయన ముదిరాజు. అదేవిధంగా ఇందుర్తి మన అన్న సైడు కుక్కల కుమార్ యాదవ్, వీళ్ళు గొల్లొళ్ళు. మరి అదేవిధంగా కోండ్ర కుమరన్న గౌడు, మరి దయాల సది యాదవ్, సది కుర్మ. మరి మాకు అవకాశం ఇచ్చిన అందరికి పేరు పేరున మా కళాభివందన. ముఖ్యంగా అన్న పేరు తోటి కళాకారుడు సాయి కృష్ణ. మరి అన్న మంచి కళాకారుడు, మంచి పాటలు పాడతాడు, అన్న ఒగ్గు కథ చెప్తాడు. ఇక్కడ చెన్నూరులో అమ్మ, ఇక్కడ అన్న చెన్నూరులో పనుండంగా వచ్చిండు. నేను ఇక్కడ కథ చెప్తానని తెలియంగానే, అన్నా నేను లైవ్లో నీ కథ చూడాలి, చాలాసార్లు మనం కలుద్దాం అనుకున్నాం, కలవలేకుండా పోయినాం అన్న, లైవ్లో నీ కథ చూడాలని నా కొరకు ఇక్కడ నాకు వచ్చినందుకు ఆ సాయి కృష్ణ అన్నకు పేరు పేరున నా కళాభివందనాలు. అదేవిధంగా ఒక చిన్న పాట పాడతా, తర్వాత అన్న కూడా రెండు మాటలు మాట్లాడతాడు. ఒక చిన్న పాట. రారనా చిన్ని తండ్రి, రారనా చిన్ని తండ్రి, రారనా రత్నమా, రారనా చిన్ని తండ్రి,
రారనా చిన్ని తండ్రి, చిన్ని తండ్రి, రారనా రత్నమా,
రారనా రారనా
చిన్ని తండ్రి.
చిన్ననాటి తీపి గురుతులు గుండె తట్టి లేపుతుంటే మనసు తల్లాడిల్లనా, నా గుండె పగిలిపోయనా.
రారనా చిన్ని తండ్రి,
రారనా చిన్ని తండ్రి, రారనా రత్నమా,
రారనా చిన్ని తండ్రి,
రచ్చబండ కాడ దొరల రాజ్యమేలే తీరు చూసి పళ్ళు బట బట గొరికినవు. కనులు ఎర్రగా చేసివా.
రారనా చిన్ని తండ్రి, చిన్ని తండ్రి రారనా
రత్నమా.
రారనా చిన్ని తండ్రి.
కంచసేను మంచకాడ కుంచడికే కావాలున్న కొడుకు ఏడని అడిగితే నీ అయ్యకేమని చెప్పుదో.
రారనా చిన్ని తండ్రి రారనా చిన్ని తండ్రి రారనా ముత్యమా రారనా చిన్ని తండ్రి.
పేగు తెంచిన తల్లి ప్రేమను గాలి కొదలి గదలమ దాటి గతికి లేని జనుల కొరకై మెతుకు కొరకై పోరుకెళ్ళావా
రారనా చిన్ని తండ్రి రారనా చిన్ని తండ్రి రారనా రత్నమా రారనా చిన్ని తండ్రి.
రారనా రత్నమా. అమ్మా అమ్మా లాల పోసి జోలపాడి, లాల పోసి జోలపాడి, ఊయలూపిన చల్లని చేతులు లొల్లి పెడితే అల్లరవుతని కట్టెలేపిన తల్లివే.
రారనా చిన్ని తండ్రి
అమ్మ నేను క్షేమమే.
రారనా చిన్ని తండ్రి రారనా చిన్ని తండ్రి రారనా రత్నమా రారనా చిన్ని తండ్రి.
లాల పోసి జోలపాడి ఊయలూపిన చల్లని చేతులు లొల్లి పెడితే అల్లరవుద్దని కట్టెలేపిన తల్లివే. అమ్మ నేను క్షేమమే, అమ్మ నేను క్షేమమే, అమ్మ నేను క్షేమమే. మరి నా తోటి కళాకారుడు అదేవిధంగా సాయి కృష్ణ, అనిల్ యాదవ్ దాదా అనిల్ యాదవ్ గారికి కూడా
ఈ ఆస్థాన ఉగ్గు పూజారి.
ఈ ఆస్థాన ఒగ్గు పూజారి నేను ఇక్కడికి వస్తానని తెలియంగానే మన అనిల్ కూడా యూట్యూబ్లో నా కథలు చూస్తాడు. ఆయనకు కూడా నా పేరు పేరు నా కళాభివందనాలు. సాయి కృష్ణ అన్న నీకు కూడా కళాభివందనాలు. ఒకసారి సపాట్లు అనిల్.
పాట పాడు. ఒకటి చిన్న మన సాయి కృష్ణ అంత దూరం నుంచి ఇక్కడ దాకా వచ్చిండు నా కొరకు ఒక చిన్న పాట పాడతాడు వినండి.
హరి హరి ఏ రామా. మరి ఇవాళ ఈరోజు ఇవాళ గానం లోపైన మరి చక్కనైనా ఈ గ్రామం లోపల ముత్యాల పరిపణలైన గాని మరి మహారాజు లచ్చవ్వలేదని నాయన.
లచ్చవా లచ్చవా.